సత్య క్రిష్ వాళ్ళైతే ఆ కోవిలికైతే వెళ్తూ ఉంటారు. అలా కోవిలికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక రౌడీ వెధవైతే సత్యకి డాష్ ఇస్తూ ఉంటాడు. ఇక సత్య వాడికి గట్టిగా అడిగేసరికి వాడు సత్య కసి అలా చూస్తూ ఉంటాడు. ఇక క్రిష్ ఏం పట్టనట్లుగా ఉంటాడు. నీ భార్యకి ఒకడు డాష్ ఇచ్చి అలా చూస్తూ ఉంటే నువ్వేం పట్టినట్లుగా ఉంటావంటే అందరి ముందు ఆడు దుమ్ము దులుపు, నేను నీకు హామీ ఇస్తున్నాను కదా అని చెప్పేసి అయితే క్రిష్ అయితే సత్యకి చెప్తూ ఉంటాడు. అయితే చూడండి నేను ఏం చేస్తానో అని చెప్పేసి అయితే అంటూ ఉంటూ తన శారీ అయితే బిగిస్తూ ఉంటుంది సత్య. ఇక క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక వాడి వెనకాతల ఇంక ఇద్దరు రౌడీలు వచ్చేసరికి సత్య ఒక క్లాత్లో కొబ్బరికాయ కట్టుకొని వెళ్ళి వాళ్ళందరికైతే కొడుతూ ఉంటుంది. అది చూసి సత్య క్రిష్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సత్య ఇదంతా చేస్తుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా సత్య అయితే వాళ్ళని కొడుతూ తిరిగి అదే క్రిష్ ఎలా వస్తాడో అలాగే వస్తూ ఉంటుంది. అది చూసి సత్య క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సత్యలో ఇంత టాలెంట్ ఉందా, అమాయకురాలు అనుకున్నాను కానీ పర్లేదా అని చెప్పేసి అయితే సత్య చేసిన పనికైతే షాక్ అవుతూ ఉంటాడు క్రిష్.